Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 24వ తేదీ 7వ నెల 2025 గురువారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కిలో బాక్స్, 20 కిలో బాక్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసరికి 280 రూపాయల నుంచి 400 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసి 400 నుంచి 510 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కలికిరి టమాటా మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 510 రూపాయలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధరలు, మార్కెట్ రేట్లు. టాప్ రేట్ వచ్చేసి 510 రూపాయలు జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి ఆల్ అని బటన్ క్లిక్ చేయండి వెంటనే అందరికీ.